హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు వర్క్ sarees చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, సో ఈ వర్క్ sarees కలెక్షన్ అయితే చూద్దామండి. ఇవన్నీ కూడా Space silk మీద మనకి వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తాయి. సో కలర్స్ కాంబినేషన్స్ అయితే వన్ బై వన్ చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ఇలా ఉంటుంది. వర్క్ వచ్చేసి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా అయితే వచ్చేస్తుందండి. దీనిలో బ్లౌజ్ వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే సో ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. జస్ట్ ఓన్లీ 1299 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. 1299లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ మరొక శారీ అయితే చూద్దాము. సో ఈ శారీ వచ్చేసి మీకు జిమీచూ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు జిమీచూ వస్తుంది. క్వాలిటీ వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఆల్రెడీ ఒక ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా రన్ అయింది ఈ శారీస్లో. సో తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉందండి ఈ శారీస్ విషయంలో. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతున్నారు. సో అందుకనే నేను సెకండ్ ఎపిసోడ్ అయితే చేయటం జరుగుతుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1199 పడుతుంది. ఓకేనా? ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ అయితే ఉన్నాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది, మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. ఓకే, సో మీరు చూసుకొని క్లారిటీగా ఏ శారీ కావాలనేది సో ఆ ప్రైజెస్ కూడా వినండి ఫస్ట్. విన్నాక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక శారీ అండి. సో ఇది కూడా పేస్టల్ కలర్ అయితే వస్తుంది శారీ. అండ్ ఇలా వస్తుంది, మొత్తం కట్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో మనకి ఇలాగా. సో ఎక్స్ట్రాఆర్డినరీ ఉంది అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది Space silk కాదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి సో ఇలా వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్కి హ్యాండ్ వర్క్ కూడా మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకేనా? హ్యాండ్కి మాత్రం ఇలాగ ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఇలా మనకి టోటల్ శారీ అంతా ఈ కాంబినేషన్ వస్తుంది. 1299 పడుతుంది ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఓకేనా? 1299లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అలాగే మరొకటి ఆల్మోస్ట్ పేస్టల్ కలర్సేనండి వీటిల్లో వచ్చేటువంటివి.
Received ₹1,799 on HDFC Bank Smart Hub Vyapar.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇంకొక శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. కలరు అండ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి ఒకసారి, మొత్తం వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. టోటల్గా పేస్టల్ షేడ్స్ వస్తాయి. ఇది కూడా మీకు 1299 పడుతుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్, హ్యాండ్స్కి చిన్న ఫ్లవర్స్ డిజైన్ లాగా వస్తాయి వీటన్నిటికీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఈ కాంబినేషన్లో ఇందాక ఒక కలర్ చూసారు, ఇది ఒక కలర్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు ఇది ఒక కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఈ విధంగా వస్తుంది శారీ. లైట్ వెయిట్ వస్తాయండి, చాలా బాగుంటాయి. జస్ట్ ఓన్లీ 1299 పడుతుంది ఈ శారీ ప్రైస్ కూడా మీకు. అలాగే మరొక శారీ కూడా చూసుకున్నట్లయితే సో ఇంకొక శారీ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. ఓకే, సో కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బోర్డర్ అయితే వస్తుందండి, ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ice blue colour combination work వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇస్తాడు. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ అనేది వైట్ కాంబినేషన్లో అయితే వస్తున్నాయండి. ఇలా వైట్ అయితే వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1199 మాత్రమే ఈ శారీ కాస్ట్ అండి. 1199 పడుతుంది శారీ ప్రైస్ వచ్చేసి. అలాగే మరొక శారీ అండి, ఇంకొకటి కూడా చూద్దాము. ఇది కూడా క్రషింగ్ మోడల్ వస్తుంది ఫ్యాబ్రిక్. చూడండి దగ్గరగా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బోర్డర్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సీ గ్రీన్ కాదు సంథింగ్, ఇది పిస్తా గ్రీన్ వస్తుంది, సారీ పిస్తా గ్రీన్. మొత్తం మనకి స్టోన్ వర్క్ అయితే ఇస్తాడు. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. ఓకే, అండ్ బోర్డర్ డిజైన్ చూసారా డిఫరెంట్గా ఉంది. పైతని స్టైల్లో మనకి ఇలా బోర్డర్ కాన్సెప్ట్, లైట్ క్రషింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మెటీరియల్ కూడా అల్టిమేట్ ఉంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 1299 ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి. అలాగే మరొక శారీ అండి. So yellow colour, mustard yellow colour కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది శారీ. ఇది కూడా సూపర్ ఉంది అసలు. శారీ వైజ్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తుంది శారీ వచ్చేసి, లైట్ వెయిట్, స్టోన్ వర్క్ వస్తుంది. ఎంత బాగుందోనండి చీర అయితే సూపరు. చూడండి ఇలా వస్తుంది. 1299లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంత మంచి శారీస్ కలెక్షన్ వచ్చేసి నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండ్ వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయచ్చు. అలాగే మరొక శారీ కూడా చూడండి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా ఉండేటువంటి శారీ ఇలా వస్తుంది. Space silk వస్తుంది. Space silk and ఇలా మొత్తం మనకి వర్క్ అయితే హెవీ వర్క్ అయితే ఇచ్చేస్తాడు. శారీ అంతా ఇంత హెవీ వర్కే వచ్చేస్తుంది దీనికి వచ్చేసి కూడా మీకు. ఓకే, టోటల్ శారీ ఇదిగోండి. లోపల కూడా మనం శారీ యొక్క డిజైన్ అయితే చూసుకోవచ్చు. పేస్టల్ కలర్ వస్తుంది, కొంచెం డిఫరెంట్ షేడు. 1299 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మరొకటి Space silk వస్తుంది. ఇది కూడా మనకి ఇలా వస్తుంది. ఇది ఒక శారీ అయితే ఉంది. కలర్ అయితే కాంబినేషన్ మనకి ఈ విధంగా వస్తుంది చూడండి. కట్ వర్క్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంది. పక్కా లైట్ వెయిట్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 1299 మాత్రమే ఈ శారీ ప్రైస్ కూడా. మరొక శారీ అండి. ఇది కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతి చీర కూడా ఏది తీసుకున్నా కానీ the best combinations అనమాట. కలర్ అయితే మాత్రం సూపర్ ఉంది. గ్రీన్ షేడ్లో చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. ఓకే, కట్ వర్క్ ప్యాటర్న్లో ఇస్తున్నాడు, డిఫరెంట్గా ఉంది. జస్ట్ ఓన్లీ 1299 ఈ శారీ కాస్ట్ కూడా. అలాగే మరొక శారీ కూడా చూడండి ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది కాంబినేషను. అండ్ కింద బోర్డర్ వచ్చేసి బర్డ్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వైట్ కాంబినేషన్లో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి. ఈ శారీ కాస్ట్ అయితే 1199కే వచ్చేస్తుంది మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చితే కనుక.
మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకొక శారీ కూడా చూడండి, ఇలా వస్తుంది. మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లాగా ఇస్తాడు సింపుల్గా మనకి బోర్డర్లో. సో ఇలా వస్తుంది. బర్డ్స్ డిజైన్ కాంబినేషన్లో embroidery work and simple cut work అయితే ఇస్తాడు.
ఎవరు పెట్టారండి?
ఇలా ఉంటుందండి శారీ అయితే. సో ఈ విధంగా అయితే వస్తుంది, చూడొచ్చు ఈ విధంగా.
మడత చక్కదనంగా రావాలి.
ఓకే, sarees అయితే సూపర్.
దాన కూర్చోపెట్టింది.
అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా వస్తుంది దీనిలో కూడా వచ్చేసి. 1299 మాత్రమే శారీ ప్రైస్.
పొడవు పెట్టారు కాకుండా ఎక్కిచ్చాను.
అండ్ నెక్స్ట్ అండి అనదర్ వన్ శారీ. సో మరొక శారీ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా బర్డ్స్ డిజైన్ కాంబినేషన్.
కూర్చొని వచ్చేసాడు.
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది బర్డ్స్ డిజైన్. బార్డర్లెస్ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఆనియన్ షేడ్లో చాలా బాగుంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ 1299లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. అలాగే మరొక శారీ అండి, జిమ్మిచూ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ అండి. ఎంత బాగుందో చూడండి. స్టోన్ వర్క్ సైడ్లో మనకి స్టోన్ వర్క్, మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది డెఫినెట్గా. జిమ్మిచూలో కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, ఫ్లెక్సిబుల్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి 1199కి వస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సిందే మ్యామ్, ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. ఓకేనా? నెక్స్ట్ అండి మరొక డిజైను. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే చూడండి. కాంబినేషన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది అసలుకి. ఈ విధంగా వస్తుంది. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. యాక్చువల్గా ఇవి బయట మీకు చాలా కాస్ట్ అయితే ఉంటాయి. మినిమంలో మినిమం 25 వరకు కూడా సేల్ చేస్తున్నారు ఈ శారీస్. ఓకేనా? సో జస్ట్ ఓన్లీ 1299కి మన దగ్గర అయితే వచ్చేస్తున్నాయి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి ఫాస్ట్గా. ఇంతకంటే ఇంకా తక్కువలో అయితే రావండి, ఇంకా స్టాక్ కూడా లేవు మేబీ. ఓకే, మరొకటి ఇది కూడా క్రషింగ్ మోడల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రషింగ్, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలా వస్తుంది మనకి. Okay, gold colour combination, just only 1299 మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. అలాగే మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కలర్ అయితే దగ్గరగా చూపిస్తా చూసుకోండి. మీకు ఏ శారీ దొరికినా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ ప్రైస్ రేంజ్లో అయితే అసలు ఎక్కడ దొరికినటువంటి కలెక్షను. జస్ట్ ఓన్లీ 1299కే మనకి అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సో మంచి పార్టీ వేర్ లుక్ వస్తాయండి నిజంగా శారీస్. సో ఒకదాన్ని మించింది ఒకటి శారీస్ వచ్చేసి. అయినాయా
మీరు ట్రాక్లు వేయాలి.
మరి ఎక్కడ తీసుకెళ్తాడు ఇప్పుడు? సో మరొక కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ. ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. డబల్ షేడ్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 1299లోనే మనకి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి.
మరొక శారీ అండి, ఇంకొక కాంబినేషన్ కూడా మనం చూసుకోవచ్చు. పేస్టల్ షేడ్స్, ఎగ్జాక్ట్ కలర్స్ అయితే అడగదు, ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి. ఓకే, చాలా బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. సో ఇది ఒక కలర్ కాంబినేషన్, జస్ట్ ఓన్లీ 1299 మాత్రమే శారీ ప్రైస్. అండ్ బర్డ్స్ డిజైన్లో వచ్చేసి ఇదిగోండి గోల్డ్ కలర్ వస్తుంది, ఎల్లో గోల్డ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బర్డ్స్ డిజైన్ కాంబినేషన్. కట్టుకుంటే మాత్రం అల్టిమేట్ ఉంటాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్, పక్కా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇవన్నీ బర్డ్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 1299లోనే అవైలబుల్గా ఉంది ఇది కూడా. అండ్ మరొక శారీ కూడా చూసుకున్నట్లయితే నా చేతిలోనే డ్యామేజ్ అయింది, సరే పక్కన పెట్టేసేయి. డ్యామేజ్ ఏమి ఉండవండో, ఇప్పుడు డ్యామేజ్ అన్నాను కదా, ఇట్లా మనం దారం తీసేటప్పుడే బై మిస్టేక్ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మరొకటి. సో ఇది ఒక శారీ, లైట్ కలరే వస్తుంది, కింద బోర్డర్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. లైట్ కలర్ వస్తుందండి ఈ శారీ. అండ్ 1199 మాత్రమే ఈ శారీ కాస్ట్. 1199, 1299 టూ ప్రైజెస్లో ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. సో మరొకటి వచ్చేసి ఇదిగోండి లావెండర్ కలర్ జిమ్మిచూ వస్తుంది. మెటీరియల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్, సూపర్ ఉంది అసలు శారీ అయితే. ఓకే, సో ఈ విధంగా వస్తుంది.
స్టాండ్
ప్లెయిన్ బ్లౌజే వచ్చేస్తుంది దీనికి కూడా, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అల్టిమేట్ ఉంది జిమ్మిచూలో. Just only 1199 plus shipping. మరొక శారీ అండి, ఇంకొకటి లాస్ట్ వన్. సో ఇది కూడా మనకి క్రషింగ్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి క్రషింగ్ స్టైల్, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. డిజైన్ అంతా కూడా మనం చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. లైట్ ఆనియన్ షేడ్ లాగా వస్తుంది కలర్ కూడా. సో హెవీ వర్క్ వస్తుంది. వర్క్ కూడా మనకి అటాచ్డ్ బోర్డర్ అట్లాంటివి కాదు, శారీలో డిజైన్ చేసినటువంటి వర్కే వస్తుంది. ఇలాంటి వర్క్ హ్యాండ్ వర్క్ వస్తే మాత్రం కాస్ట్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుందండి. ఓకేనా, ఇదంతా మనకి లాట్ ఐటమ్స్ బల్క్లో తీసుకుంటాం కాబట్టి ప్రైస్ రేంజ్ అనేది చాలా రీజనబుల్కి వస్తూ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇదిగోండి ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి మనకి ఇలా డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1299లో వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి.